Hello friends, welcome to Rajvihar cooking channel. ఈరోజు మనము గోధుమ పిండితోటి బెల్లం కొమ్ముల్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. బెల్లం కొమ్ముల్ని తయారు చేసుకోవడం కోసం ముందుగా ఇక్కడ నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని ఇందులోని ఒక పావు కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. దీన్ని సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అంటారండి. ఇలా వేసుకుని ఇందులో ఒక చిటికెడు ఉప్పు కూడా వేసుకొని మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్లు నెయ్యిని బాగా కాచి వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని పిండి మొత్తాన్ని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా నెయ్యి మొత్తం పిండిలో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత చేత్తోటి ఈ విధంగా ముద్ద చేస్తే ముద్దవ్వాలండి. ఇలా అయిందంటే మనం వేసుకున్న నెయ్యి పిండిలో సరిపోయినట్టు. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ పిండి మొత్తాన్ని కలిసే విధంగా కలుపుకోవాలండి. పిండి యొక్క కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా కొంచెం పిండిని గట్టిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ పిండి మొత్తాన్ని ఇలా 2 భాగాలుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా 2 భాగాలుగా చేసుకొని దీన్ని ఈ విధంగా రౌండ్గా చేసుకోవాలండి. ఇలా చేసుకొని వీటిని పక్కనుంచుకోండి. ఇప్పుడు కొంచెం పొడి పిండిని చల్లుకొని ఇలా పిండిని తీసుకొని పిండికి 2 సైడ్లు పొడి పిండిని అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకొని చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మనం చేసుకున్న చపాతీ అనేది కొంచెం మందంగా ఉండాలి. మనం చేసుకున్న చపాతీ అనేది ఇంత మందంగా ఉండాలండి. ఇంత మందంగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న తర్వాత నైఫ్ తోటి ఈ విధంగా ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఇలా 4 సైడ్స్కి ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఇక్కడ చూపించిన విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మధ్యలో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకున్న వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ విధంగా తయారు చేసుకోండి. ఇలా అన్నిటినీ రెడీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంకి సెట్ చేసుకొని మీకు ప్యాన్కి సరిపోయినన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని వెంటనే కదిలించకుండా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై అయిన తర్వాత ఇలా 2 సైడ్లకి తిప్పుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసేటప్పుడు లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకుంటే లోపల వరకు ఫ్రై అవుతాయండి. ఇలా మీడియం ఫ్లేమ్ మీద లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటి మొత్తాన్ని ఒక చిల్లులు గంటలో వేసుకుంటే ఎక్స్ట్రాగా ఉన్న ఆయిల్ మొత్తం రిమూవ్ అవుతుంది. ఇలా మిగిలిన పిండితో కూడా కొమ్ముల్ని తయారు చేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటి మొత్తాన్ని ఒక ప్లేట్లో వేసుకొని పక్కనుంచుకోండి.
ఇలా వీటి మొత్తాన్ని మీడియం టు లో ఫ్లేమ్ మీద క్రిస్పీగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పక్కనుంచుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు తురుముకున్న బెల్లాన్ని వేసుకుంటున్నాను. ఇందులోని ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకొని బెల్లం మొత్తం కరిగేంత వరకు కలుపుతూ కరిగించుకోవాలి. ఇలా బెల్లం మొత్తం కరిగి పాకం దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకుని మొత్తాన్ని కలిసే విధంగా మరోసారి కలుపుకోవాలి. ఇప్పుడు పాకాన్ని ఒకసారి చెక్ చేసుకుందామండి. కొంచెం పాకాన్ని తీసుకొని నీళ్ళల్లో వేసి చేత్తోటి ఇలా ఉండలా చేస్తే ఉండలా అవ్వాలి. ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా రెడీ చేసుకున్న కొమ్ముల్లో ఈ పాకం మొత్తాన్ని వేసుకొని కలిసే విధంగా ఓసారి కలుపుకోవాలి. ఇలా కలుపుతూ మనం వేసుకున్న పాకం మొత్తం కొమ్ములకి పట్టే విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి చల్లారితే ఈజీగా రిమూవ్ అవుతాయి. చూసారు కదండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి ఊడి. ఇలా రెడీ చేసుకున్న బెల్లం కొమ్ముల్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం కొమ్ములు అయితే రెడీ అయిపోతాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.